77 TV, ప్రతి అక్షరం ప్రజాపక్ష.
Welcome to 77 TV, ప్రతి అక్షరం ప్రజాపక్షం. నా పేరు ఆరావళి. రామన్నపాలెం పంచాయతీ శివారు వెంకయ్యపాలెం గ్రామంలో తెలుగుదేశం శంఖారావం కార్యక్రమంలో అయ్యన్న పాత్రుడు ఆధ్వర్యంలో రామన్నపాలెం గ్రామానికి చెందిన మాజీ సర్పంచ్ నక్కిన ప్రకాష్ మరియు చల్ల గణేష్, యాక వామునాయుడు, ఏక అప్పలనాయుడు, వైసీపీ నాయకులు 10 కుటుంబాలు మరియు చిన్న రాచపల్లి గ్రామం నుండి Chintala Rajeswari ward member Chintala Harichandra Appalanaidu, ex ward member Chintala Rambabu మరియు 20 కుటుంబాల వైసీపీ నాయకులు మరియు వెంకయ్యపాలెం గ్రామం నుండి అడిగర్ల శ్రీనివాస్ మండల వైసీపీ బీసీ సెల్ అధ్యక్షులు మరియు అడిగర్ల నాగమణి వార్డ్ మెంబర్ కొండ్రపు సత్తిబాబు మాజీ వార్డ్ మెంబర్ మరియు 35 కుటుంబాలు వైసీపీ నాయకులు. మొత్తం రామన్నపాలెం పంచాయతీలో సుమారు 65 కుటుంబాలు వైసీపీ నాయకులు, 150 మంది వైసీపీ ఓటర్లు తెలుగుదేశం పార్టీలోకి అయ్యన్న సమక్షంలో చేరడం జరిగింది. వారందరికీ అయ్యన్న పాత్రుడు తెలుగుదేశం పార్టీ కండువా కప్పి పార్టీలోకి తెలియజేశారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఎన్ని అబద్ధాలంటే అండి మన ఎలక్షన్ ముందు మన విశాఖపట్నం అంటాడు 100కి 99.9 పనులు చేసాడట. ఎట్లా చేశారు మీరు? ఏంటి చేశారు అడుగుతున్నాను నేను. ఆ రోజు ఎలక్షన్లో ఏమన్నావు? ఎంపీలు గెలిపించండి, మన రాష్ట్రానికి ప్రత్యేక హోదా తీసుకొస్తా ఉన్నావు. ఇచ్చావా? ఇచ్చావా? రాలేదే, 5 సంవత్సరాలు అయిపోయింది, నీకు ఎందుకు ఓటేయాలా? అలాగే railway zone, Visakhapatnam railway zone తెస్తాన్నాడు. Railway zone వస్తే కొన్ని లక్షల మందికి, కనీసం వేల మందికి ఉద్యోగాలు వచ్చేవారు కుర్రోళ్ళందరికీ. ఎందుకు తేలేదు? అలాగే రాజధాని అమ్మ, భారతదేశంలో అన్ని రాష్ట్రాలకి రాజధాని ఉంది, ఆంధ్ర రాష్ట్రానికి రాజధాని లేదు. కర్మ. మీరు ఎక్కడికన్నా వెళ్ళి మీ రాజధాని ఏదంటే ఏం చెప్తారు మీరు? చెప్పండి, కుర్రోళ్ళు చెప్పండి. చదువుకున్న పిల్లలకి వచ్చిన పేపర్లో మీ రాజధాని ఏదంటే ఏం రాస్తారు? రాజధాని కూడా తేలేని చేతనా కొడుకు ముఖ్యమంత్రికి ఎందుకు ఓటెయ్యాలని అడుగుతున్నాను ఇవాళ. అలాగే ఉద్యోగస్తులమ్మ, మాస్టర్లు కానీ ఉద్యోగస్తులు కానీ రాష్ట్రంలో 60 లక్షల మంది ఉన్నారు. రాష్ట్రం మొత్తం 60 లక్షల మంది ఉద్యోగులు ఉంటే 60 లక్షల మందిని మోసం చేసినటువంటి పెద్ద మోసగాడు ఎవడంటే జగన్ రెడ్డి. ఏమన్నాడు ఆ రోజునే? తమ్ముడు సిపిఎస్ రద్దు చేసేస్తాను వచ్చిన వారం రోజుల్లో అన్నాడు. పాపి మాస్టర్లో ఉద్యోగస్తులు నమ్మేసి రెండు చేతులతో ఓట్లేసాడు. అడిగి ఒక్కోటి కాదు, రెండు చేతులు తప్ప గుద్దేశారు. గుద్దేశారు. దోమ తీరిపోతుంది.
ఒక్కటి చేయలేదు. ఒకసారి ఆలోచన చేయవలసిన అవసరం ఉంది. మన కుర్రవాళ్ళందరూ చంద్రబాబు నాయుడు గారు ఎన్నో ఇంజనీరింగ్ కాలేజ్, డిగ్రీ కాలేజ్ పెట్టారు. ఆ రోజు మన నేను కూడా ఇక్కడ నర్సీ మా మాకాడపాలెం పక్కలో మన ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజ్ కూడా చంద్రబాబు వచ్చిందే. ఆ ఇంజనీరింగ్ కాలేజ్ ఎవరిదండి? అవంతి శ్రీనివాసరావు. అరగంట మంత్రా, గంట మంత్రా? గంట కూడా అరగంట గంట చాలు, అంతకంటే ఎక్కువ వద్దు, అరగంట గంట చాలు. ఆ మంత్రి అప్పుడు మన పార్టీలు ఉన్నప్పుడు నర్సీపట్నం ఇంజనీరింగ్ కాలేజ్ పెట్టవాయంటే మరి చంద్రబాబు గారు సంతకం పెట్టాలని నేను పెట్టిస్తానని చెప్పి తీసుకెళ్ళి ఇక్కడ ఇంజనీరింగ్ కాలేజ్ పెట్టించింది నేను. మన మాస్టర్ గారు భూమి బిఎంబాడు మాస్టర్ గారి భూమి అది. అతను ఎవడన్నాడు భూమి, మళ్ళీ మాస్టర్ గారి దగ్గరికి వెళ్ళాను నేను, సార్ ఇవ్వండి భూమి ఉండే ఈ ప్రాంతం బాగుపడుతుందని చెప్పి మాస్టర్ గారిని ఒప్పించాను నేను. ఇంజనీరింగ్ కాలేజీ పెట్టకముందు ఇక్కడ భూమి రేట్ ఎంత, ఇంజనీరింగ్ కాలేజీ పెట్టిన తర్వాత భూమి రేట్ ఎంత పెరిగిందో ఒకసారి ఆలోచించండి. ఈ రోడ్డు ఎవడేసాడండి? తాళ్లపాలెం రోడ్డు 33 కోట్లు నేను ఇచ్చాను. 33 కోట్లు, 3 కోట్లు కాదు. పెదబొడ్డేపల్లి జంక్షన్ నుంచి తాళ్లపాలెం జంక్షన్ వరకు బ్రహ్మాండంగా స్ట్రాంగ్గా రోడ్డు వేస్తే ఆ కొడకల్లారా మీరు ఇచ్చిన తర్వాత తాళ్లపాలెం సంతలో బొక్కలు పడిపోతే బొక్కలు కూడా కప్పలేకపోతారు. చూసారా బొక్కలు ఆపుతున్నారు జాబ్ క్యాలెండర్. మన పిల్లలు చదువుకుంటున్నారు, బ్రహ్మాండం చదువుకున్నారు. చంద్రబాబు నాయుడు టైంలో ఉద్యోగాలు ఇచ్చాం. ఎక్కడ ఇచ్చాం? బాంబే, హైదరాబాద్, చెన్నై, బెంగళూరు, అమెరికాలో ఉద్యోగాలు చేసుకున్నారు కుర్రోళ్ళు. ఒక్కొక్కటి జీతం ఎంత తెలుసా మీకు అమ్మా? ఒక్కొక్కడికి 2 లక్షలు 3 లక్షలు జీతం. ఇప్పుడు అంటే నేను ఉద్యోగం ఇచ్చాను అన్నాడు. ఎక్కడ ఇచ్చారు ఉద్యోగాలు అడిగాను నేను మొన్న ఓ మంత్రిని. ఇచ్చాను, నీకు కళ్ళు కనపడలేదా అనుకోతున్నాను నన్ను ఫోన్ చూపించరా అన్నాను. ఇచ్చాం 1,00,000 మందికి 2 లక్షల మందికి అన్నాను. చూపన్నాను. చేపల దుకాణాలు, మటన్ దుకాణాలు, బ్రాందీ షాపుల్లోని ఈ వాలంటీర్లు ఉన్నారు ఈ మధ్యని. వాడికి ఎంత జీతం ఉంటుందో తెలుసు? 5,000. అది పోటుగాళ్ళు వీళ్ళు కూడా వేరు చేస్తారు వాళ్ళు వాలంటీర్లు. అది తీసేస్తారు తీసేస్తారు. వీళ్ళు ఉన్న అధికారం నాకు అర్థం కాదు. ఉన్న అధికారం ఏంటండి? మీరు వాలంటీర్లు ఆఫ్టర్ 5,000 జీతం మీకు పెద్ద పోటుగాళ్ళ మాట్లాడతారు. నర్సీపట్నంలో కిరాణా కొట్టులో పనిచేస్తే పనిచేసేవాడికి 15,000 రూపాయలు జీతం నర్సీపట్నంలో కిరాణా కొట్టులో పనిచేసేవాడికి. నీకు 5,000 రా, తుప్పు తుప్పు తూలుతాడు అది కలెక్టర్ లాగా.
మీ ఉద్యోగాలు తీసేస్తారని మీరు అనుకుంటారు, తీయం. ఇంకా మంచి ఉద్యోగాలు ఇద్దాం మీకు. డిగ్రీ చదువుకున్న వారు, మన ఎంఏ చదువుకున్న వారు వాలంటీర్లా? ఈ న్యాయంగా ప్రవర్తించండి, దౌర్జన్యం చేయకండి. రేపు 50 రోజుల్లో చంద్రబాబు ముఖ్యమంత్రి అవుతుంది, అప్పుడు మీ పరిస్థితి ఏంటి, మీ బ్రతుకులు ఏంటి, ఒకసారి అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం కూడా ఉందని చెప్పి.
రావణపాలెం తెలుగుదేశం కార్యకర్తలకు అలాగే పార్టీలోకి వచ్చిన అందరికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే వివిధ గ్రామాల నుంచి వచ్చిన తెలుగుదేశం నాయకులకు, పత్రికా విలేకరులకు అందరూ కూడా మనస్ఫూర్తిగా నమస్కారాలు. సోదరులారా, మరి అయ్యన్న పాత్రుడు గారి కోసం మన ప్రాంతానికి ఎంత పేరు తెచ్చారో మనందరికి కూడా తెలుసు. ఎందుకంటే 40 ఏళ్ళుగా ఆయన ఈ నర్సీపట్నం నియోజకవర్గంలో ప్రతి గ్రామాన్ని, ప్రతి కుటుంబాన్ని మరి అభివృద్ధి చేసి చెరగని ముద్ర వేసుకున్న నాయకుడు మరి రాష్ట్రంలో ఎవరైనా ఉన్నారంటే అదొక అయ్యన్న పాత్రుడు గారు అని చెప్పి చెప్పుకోని అవసరం ఎంతైనా ఉంది. మరి ఈవేళ ఆయన రాజకీయ జీవితంలో మరి ఎక్కడికి వెళ్ళినా సరే నా ప్రాంతం అభివృద్ధి చెందాలనే ఉద్దేశంతో ఆయన కష్టపడి పనిచేశారు. మరి ఆ పని చేయడం వల్లే రాష్ట్రంలో మరి ఏ మారుమూల గ్రామానికి వెళ్ళినా సరే మీది ఏ ఊర్రా నాయన అంటే మరి నర్సీపట్నం అని చెప్తే అయ్యన్న పాత్రుడు గారు ఊరా అని చెప్పే పరిస్థితి వచ్చిందంటే దీనికి కారణం ఎవరని చెప్పి మనందరం కూడా ఆలోచన చేయాలి. మరి ఈవేళ ఈ మూడు గ్రామాల్లో చూసుకుంటే మరి రోడ్లు లేని సమయంలో మరి మారుమూల గ్రామానికి అనేక రకమైన అభివృద్ధి కార్యక్రమాలు చేసి మనకి అపర భగీరథులుగా నిలిచిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది అయ్యన్న పాత్రుడు గారు అని చెప్పి మనం చెప్పుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి ఆయన కూడా ఈ చివరి ఎన్నికల్లో ఇంకా ఉండిపోయిన పనులు మరి ఆర్థికంగా ప్రతి కుటుంబం అభివృద్ధి చెందాలని చెప్పి ఆయన ఈవేళ ఎన్నికల బరిలో నిలుచున్నారు. కాబట్టి మనందరం కూడా చేయి చేయి కలిపి నడుం బిగించి ఈ మే 13వ తారీఖున మరి దూర ప్రాంతాల్లో ఉన్నవారు కానీ, మన చుట్టాలు కానీ, మన అత్తోరు కానీ, మన కోడలు కానీ, మన కూతుర్లు కానీ, ప్రతి ఒక్కరు కూడా మన నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా మన తెలిసిన బంధువులతో కానీ మాట్లాడి అయ్యన్న పాత్రుడు గారికి ఓటు వేయాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతున్నాం. ఎందుకు చెప్తున్నానంటే అయ్యన్న పాత్రుడు గారికి పదవి అవసరం లేదు, రాజకీయాలు చేయవసరం లేదు. కానీ ఆయన్ని గెలిపించుకోవడం మన ప్రజల తాలూకా మన బాధ్యత, భావితరాల తాలూకా బాధ్యత. ఎందుకంటే అభివృద్ధి కోసం మరి నిరంతరం కృషి చేసే వ్యక్తి ఎవరున్నారంటే అయ్యన్న పాత్రుడు గారు. ఈవేళ మరి ఇక్కడ ఎవరైతే ఉన్నారో అడిగారుల శ్రీని కానీ, పెదప్పాయి కానీ, ఇప్పుడున్న సర్పంచ్ కానీ, ఇప్పుడున్న ఎంపీటీసీ కానీ, వీళ్ళందరూ కూడా తెలుగుదేశం పార్టీలో ఉండి వైసీపీ పార్టీలోకి జాయిన్ అయ్యారు.
పార్టీలో జాయిన్ అయినప్పటికి కూడా ఈ 40 ఏళ్ళలో పార్టీ ఇడిపోయినప్పటికి కూడా వాళ్ళని కానీ వాళ్ళ కుటుంబాన్ని కానీ ఈ నియోజకవర్గంలో ఏ ఒక్క వైసీపీ నాయకుడు తెలుగుదేశం పార్టీ విడి వైసీపీలోకి వెళ్ళారే ఏ ఒక్క వైసీపీ నాయకుడిని కూడా ఇబ్బంది పెట్టలేదు. కానీ ఈవేళ మరి ఈవేళ మీ ఈ గ్రామంలో ఉన్న వైసీపీ నాయకులు ఈ పార్టీలో ఈ 3 గ్రామాల నుంచి పెద్ద ఎత్తున జాయిన్ అవుతుంటే ఇక్కడ స్టేజ్ ఎత్తే స్టేజ్ దగ్గర గొడవ, మరి మన కుర్రోళ్ళు వచ్చి నలుగురు నిలబడితే తాగేసి గొడవలు చేసి ఈ 3 రోజులు మనం చూస్తా ఉన్నాం. మరి ఆనాడే అయ్యన్న పాత్రుడు గారు మరి మంత్రిగా ఉన్నప్పుడు ఆయన కల్లేర చేస్తే ఈ పార్టీ ఉండేదా అని చెప్పి ఒకసారి అర్థం చేసుకోమని చెప్పి సందర్భంగా అడుగుతా ఉన్నాం. ఆయన ఎప్పుడు కూడా రాజకీయ కక్షలు చేయలేదు, ఎప్పుడు కూడా అభివృద్ధి కోసం పాటు పడ్డారని. అలాంటి పెద్ద మనిషిని, అలాంటి కుటుంబాన్ని ఈ రాష్ట్ర ప్రభుత్వం కేసులతో వేధించింది. ఈ వేధించిన విషయాన్ని మనందరం కూడా గమనించాం. మరి ఆ యొక్క వేధింపులకు గురయ్యారు. మరి అన్నింటి మళ్ళీ అభివృద్ధి చెందాలంటే మరి మళ్ళీ అయ్యన్న పాత్రుడు గారు గెలవాలి. మరి అయ్యన్న పాత్రుడు గారు గెలవాలంటే ఈ 55 రోజులు కూడా మనందరం కూడా కష్టపడి అయ్యన్న పాత్రుడు గారు అత్యధిక మెజార్టీతో గెలిపించాలని చెప్పి మనస్ఫూర్తిగా పేరు పేరున కోరుకుంటూ మరి ఇప్పుడు పెద్దల
77 TV మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.